Welcome to Praja T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
ముందుగా ఈరోజు బీహార్లో జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా ఫలితాలు కూటమి ప్రభుత్వం నుంచి బీజేపీకి దాదాపుగా భారతీయ జనతా పార్టీకి రెండు వందల ఆరు సీట్లు భారీ విజయం చేకూరడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో భాగంగా భారతీయ జనతా పార్టీ జనతా పార్టీకి భారీ విజయం చేకూరడం జరిగింది. దీనికి సంబంధించి ఆలూరు నియోజకవర్గంలోని మన సీనియర్ నాయకులైనటువంటి స్వామి గారు, అదేవిధంగా వీరపక్ష రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు బీహార్ ఎన్నికలలో నరేంద్ర మోడీ యొక్క నాయకత్వము, కూటమి యొక్క నాయకత్వము వలన ఈరోజు బీహార్లో దాదాపుగా రెండు వందల ఆరు సీట్లు విజయ డంక మోగింది. ఇది నరేంద్ర మోడీ యొక్క విశ్వాసము, ట్రస్ట్ ట్రస్ట్ విశ్వాసముతో ఈరోజు ప్రజలు బ్రహ్మరథం పట్టినారు. ఈరోజు ముఖ్య ఉద్దేశం అంటే నరేంద్ర మోడీ యొక్క పథకాలు కానీ అభివృద్ధి కానీ ఈరోజు ప్రజల ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన పైన కూడా ఉంది. కాబట్టి ప్రజల యొక్క ప్రజల మొత్తము ఈ భారతదేశంలో ఉండి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని అందరూ బలపరుస్తున్నారు. కాబట్టి చాలామంది కాంగ్రెస్ వాళ్ళు అన్నారు ఓటు చోరీ, ఓటు చోరీ అన్నారు. ఈ ఓటు చోరీ ఏమీ జరగలేదు. కాబట్టి ప్రజల విశ్వాసం పోగ కాంగ్రెస్ యొక్క విశ్వాసం పోగొట్టిపోయింది. కాబట్టి ఆ విశ్వాసం నరేంద్ర మోడీ పైన ఉంది. కాబట్టి ఈరోజు భారతదేశంలో ఎక్కడ జరగనటువంటి బీహార్లో అందరూ ప్రపంచమంతా బీహార్ పైన ఉంది. ఇది యొక్క ఈ నాంది కానీ నెక్స్ట్ ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నాంది పలుకుంది. కాబట్టి బీహార్ ఎన్నికలు ఈరోజు ప్రపంచ వ్యాప్తికి భారతదేశానికి కనువిప్పులాగా కలిగేసింది. కాబట్టి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని అందరినీ బలపరుస్తూ అందరినీ బలపరుస్తారని కోరుతూ ఈ సమయాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ.
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
ఇరవై తొమ్మిదిలో అఖండ మెజార్టీ ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ అంటే ఏమిటో చూపించాలి. బీజేపీ ప్రతి కార్యకర్త కూడా కంకణం కట్టుకోవాలి. ఈరోజు ఇది ఈ బీహార్ ఎన్నికలతో మనం సంతోషపడకూడదు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ జెండా ఎగురవేసేప్పుడు మాత్రమే మనం సంతోషపడాలి. ప్రతి ఒక్క కార్యకర్త వారి పనితో పాటు ఈ ఇది కూడా బీజేపీ కార్యక్రమం కూడా ఒక పనిగా కల్పించుకోండి. మనం ఏమిటో అనేది ఇరవై తొమ్మిదిలో రాబోయే ఎన్నికల్లో మనం విజయం చూపించి సౌత్ ఇండియాలో తిరుగులేని, ఎందుకంటే భారతదేశం ఈరోజు ఎంతోమంది టెర్రరిస్టులు మన ఢిల్లీలో చూసాం. మోడీ నాయకత్వం లేకపోతే ఈ దేశానికి రక్షణే లేదు. ఎందువలనంటే ఒక బలమైన నాయకుడు, ఆయన దేశం కోసమే ఆయన కుటుంబం, దేశమే ఆయన కుటుంబం. కాబట్టి మనం కూడా భారతీయుడు క్షేమంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి అంటే మోడీ నాయకత్వం మనకు కావాలి. కాబట్టి ఇది ప్రారంభం మాత్రమే, విజయం అనేది ఇరవై తొమ్మిదిలో మనం చూపాలి. బీజేపీ అంటే ఏమిటో మనం చూపించి ప్రతి ఇంటికి గడప గడపకు పోయి భారతదేశానికి మోడీ అవసరం ఉంది, మోడీ అవసరం ఉంది, మారాలి, భారతదేశంలో ఒక్కరు మారాలి, వారు ప్రతి ఒక్కరూ కావాలి. ఇది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ మనం కలుసుకున్నాం. తప్పకుండా నేను మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ ఏ ఏ సందర్భంలో అయినా మీ పార్టీ కోసం ముందుకు వస్తానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. నమస్తే.